చెప్పరా నువ్వెవరు నేను పచ్చబట్ల సారంగా పాడి ఊటేసి చెప్తున్నాడు ఊట్టేసి చెప్తున్నాడు మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాడు నేను చెప్తాను నేను పాడి వాడు పప్పు పప్పు వాడు మా తోట మారే కొడుకు వాణ్ణి అందరం పప్పు అని పిలుస్తాం వాళ్ళ అమ్మా నాన్న చనిపోయిన తర్వాత మా నాన్న వాడిని ఇక్కడే ఉండమన్నారు బల్బు మార్చడం అయ్యం చేయడం బ్రెడ్ గుడ్లు తేవడం లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేవాడు వాడికి చదవంటే అంటే మహా ఇష్టం నా పాత యూనిఫామ్ వేసుకుని స్కూల్కి వెళ్ళేవాడు ఏ క్లాస్ నచ్చితే ఆ క్లాస్లో కూర్చునేవాడు నాకు పెద్దగా చదువు అవ్వలేదు నేను వాణ్ణి యూజ్ చేసుకున్నాను నా హోంవర్క్ అన్ని వాడిని చేయమనేవాడి ఎగ్జామ్స్ కూడా నాకు బదులు వాడిని రాయమనేవాడి అంతా సవ్యంగా సాగుతూ ఉండగా ఒక రోజు మా టీచర్ ఆరో క్లాస్ కూరడు పదో క్లాస్ లెక్కలు వేయడం చూసి ఆశ్చర్యపోయారు బాబు ఏ క్లాస్ నువ్వు నీ పేరేంటి మేం దొరికిపోయాం మా నాన్న ఊళ్ళో పెద్ద మనిషి కాబట్టి ఆయన హెడ్ మాస్టర్ కి చెప్పడానికి ముందుగా మా నాన్నకి చెప్పారు మొదలుపెట్టింది నువ్వేగా నువ్వే పూర్తి చేయి ఊళ్ళో అందరూ నేను ఎదురుపడగానే అయ్యా అంటూ దండం పెడతారు కానీ నా వెనకల పేలి బుద్ధిగా నిడతాడి చేస్తారు ఆ పరిస్థితి నా కొడుక్కి రాకూడదు ఈ పిల్లాడికి చదువు కావాలి నా కొడుకు డిగ్రీ కావాలి వీడి ఇంజనీర్ అవ్వాలి పంచబట్ల సారంగపాణి అనే పేరు మీద వీడికి వచ్చే డిగ్రీ ఈ గోడకి వేలాడాలి నేను నాలుగేళ్ళు లండన్కి వెళ్ళిపోయాను వాడు నా పేరు మీద ఆ ఇంజనీరింగ్ చదివాడు డిగ్రీ పూర్తయ్యాక ఐఈసీకి సంబంధించిన వాళ్ళు ఎవరిని కలవకూడదు అని మా నాన్న వాడి దగ్గర ఒట్టేయించుకున్నా నేను ఎవరిని కలవను కానీ ఏదో ఒక రోజు నన్ను వెతుకుంటే వస్తారు అప్పుడేం చేస్తారు అని అడిగాడు వాడు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాడు అడ్రస్ ఇస్తాను వెళ్ళి కలవండి కానీ ఒకటి ఈ రహస్యం ఎవరికీ తెలియకూడదు ఏ రహస్యం యా చెంబు మారిపోయింది మీ చేతిలో ఉన్నది కాడి చెంబు నాన్నగారు ఇందులో ఉన్నారు అబ్బా అబ్బా హై వట్ ద హెల్ ఈస్ గోయింగ్ అన్ హుస్ ఆ కుయిక్ గన్ మురుగన్ ఇది చాలా కాంప్లికేటెడ్ స్టోరీ సబ్ టైటిల్స్ లైక్ నీకు అర్థం కదులే హా ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం దక్షిణగిరి దక్షిణగిరిక దేనికి పానికోసం దక్షిణగిరి కాడ ఏం చేస్తున్నాడు తెలియదురా ఏదో స్కూల్ అడ్రస్ ఇచ్చాడు స్కూలా పాని స్కూల్ టీచరా అందుకే వాటర్ ట్యాంక్ దగ్గరికి రాలా నేను ఆర్పిక్ సెలింగ్ కి వైస్ ప్రెసిడెంట్ ఆడు స్కూల్ టీచర్ ఏ ఫర్ యాపిల్ బి ఫర్ బాల్ సి ఫర్ క్యాట్ మియా డీ ఫర్ డాంకీ ఎఫ్ ఫర్ ఫాట్ పోరా నేనేమో కొసక్సి పచ్చి పులుసులతో ఇంటర్నేషనల్ డీల్ ఓకే చేసుకోబోతున్నా ఆడేమో స్కూల్లో జీ ఫర్ గాడ్ హెచ్ ఫర్ హెల్ప్ ఎం ఫర్ మీ ఛాన్సే లేదు హిన్నాడు వాడంటే ప్రేమ ఉండేది ఇప్పుడు గౌరవం పెరిగింది మేమంతా ఇంజనీరింగ్ డిగ్రీ కోసం చదివాము డిగ్రీ ఉంటే జాబ్ వస్తుంది జాబ్ ఉంటే పిల్లనిస్తాను ఫారెన్కి వెళ్ళి సొంత ఇల్లు కట్టుకొని కారు కొనుక్కొని హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు కానీ వాడు వీటి కోసం రాలేదు నాలెడ్జ్ పెంచుకోవడానికి వచ్చాడు తనకు లాస్ట్ వస్తానన్న బాధ లేదు ఫస్ట్ వచ్చానన్న గర్వము లేదు చంద్రుడి మీద ఫస్ట్ టైం టైం సెకండ్ అది కూడా నీలాంశాంగ సార్ మరి ఒంటికాలతో నడలేడు కదా సెకండ్ టైం కాలు పెట్టినా డోంట్ వేస్ట్ యూ టైం ఇట్స్ నాట్ ఇంపార్టెంట్ బికాస్ సెకండ్ వచ్చిన వాళ్ళెవరిని ఈ లోకం గుర్తు పెట్టుకో రెండు నెలలకి ముందు ఇరవై ఐదు కంపెనీల నుంచి మీ అందరికీ జాబ్ ఆఫర్ చేయడానికి మన క్యాంపస్ వచ్చారు దానివల్ల ఫైనల్ ఎగ్జామ్స్ రాయడానికి ముందుగానే మీ చేతిలో జాబ్ ఉంటాయి టు దెటల్ అబౌట్ హిస్ట్రీ ఎనీ క్వశ్చన్స్ ఎస్ సార్ ఒకవేళ జాబ్ వచ్చి ఎగ్జామ్ లో ఫెయిల్ అయితే ఆ జాబ్ మాకు ఇస్తారా వెరీ గుడ్ క్వశ్చన్ ఇంకా వేరే ఎవరికైనా ఈ డౌట్ ఉందా అనుకు ప్లీజ్ ప్లీజ్ కమాండ్ టు ద స్టేజ్ ఎవ్రీబడి గడిచిన నాలుగేళ్లుగా ఐఈసీలో జరిగిన అన్ని ఎగ్జాముల్లోనూ వీళ్ళు రికార్డు సృష్టించారు లాస్ట్ రావడం ఈ జీనియస్ బ్రెయిన్స్ ని మార్కెట్లో అమ్మితే బోల్డ్ అంత డబ్బు వస్తుంది ఎందుకో తెలుసా ఎందుకంటే ఇవి యూసే చెయ్యని బ్రెయిన్స్ కదా అండ్ టు ఆన్సర్ దర్ క్వశ్చన్ పాస్ అయినా సరే ఫెయిల్ అయినా సరే వీళ్ళిద్దరి జాబుకి ఏ ప్రాబ్లం రాదు ఎందుకంటే వీళ్ళకి అసలు ఏ జాబు రాదు కదా ఐ గ్యారంటీ ఇట్ ఈ ఘటన సమర్థులిద్దరి పేర్లు సువర్ణాక్షరాలు తొలికించబడాలి బై నికి లేటర్ ప్లీజ్ గివ్ దేక్ బాడు ఏప్ ప్లే కొన్న బాలకరణం చేసాడు పబ్లిక్ గా దేవుడ్ ఏయ్ ఏయ్ మీ అందరి గుళ్ళకి నేను నడిచేస్తా దయచేసి ఆ వైరస్ గాడికి టికెట్ ఇచ్చి ఇమిడిట కллеబెట్ అది తాట తట్టులేవా పర్తను యా పదవరాజా నీకు చేతులేత్తదని అర్థం వాడిని కుంభి పాకం చేసినా కుంబీ బాగా అమ్మా వాణ్ణి నూనె బండి లేసి ఫ్రై చేసేవాదేడు సైడ్ డిష్ కి వైరస్ సిక్స్టీ ఫైవ్ ఆర్డర్ ఇస్తున్నాడురా ఏ నువ్వు నోరు మీరా ఏకే నువ్వు వైరస్ పక్కన ఫ్రంట్ రోలో కూర్చుంటావు మమ్మల్ని మోర్కులనే మోన్లతో కాస్తారా నెక్స్ట్ ఇయర్ మేము ఫోటోలో ఉంటామా లేదో కూడా తెలియదురా ఏయ్ నేను ఎందుకు ఫస్ట్ వస్తున్నానో తెలుసా ఎందుకంటే మేము లాస్ట్ వస్తున్నాం కాబట్టి నాకు మెషిన్స్ అంటే ప్రాణం ఇంజనీరింగ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చెప్పనా ఎందులో బ్యాగ్ లోనా ఇందులోనే నీకు ఇంట్రెస్ట్ ఇది లెటర్ రాదే ఐదేళ్ల క్రితం ఫోటోగ్రాఫర్ రాసిన లెటర్ ఆయన దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అయ్యి హంగేరియా వెళ్ళి పన్ను వేసుకుందాం అని ఆశపడ్డాడు కానీ వాళ్ళ బాబు హిట్లర్ రామకృష్ణ భయపడి లెటర్ ని పోస్ట్ చేయకుండానే వదిలేసాడు ఇంజనీరింగ్ వదిలేసి వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫరు నీకు ఏ ఫీల్డ్లో టాలెంట్ ఉందో అందులోనే పని ఏ ఏఆర్ రహమాని వాళ్ళ నాన్న ఫోర్స్ చేసి మంచి బ్యాట్స్మెన్ అవ్వమని చెప్పుకుంటే సచిన్ టెండూల్కర్ వాళ్ళు నాన్న ఫోర్స్ చేసి మంచి మ్యూజిక్ డైరెక్టర్ అవ్వమని ఉంటే ఏం జరుగుండేదో ఆలోచించు సార్ లవ్ చేసేది ఫోటోగ్రఫీని కానీ పెళ్లి చేసుకోబోయేది మెషిన్ అట్రా స్వామి నా లవర్ నా వైఫ్ రెండూ ఇంజనీరింగ్ మరి నేను ఎందుకు లాస్ట్ వస్తున్నా చెప్పరా చెప్పండి స్వామి ఎందుకంటే నీకు భయం ఎక్కువరా ఫ్యూచర్ తలుచుకొని భయపడే పిరికాడి ఇది చూడు వెడకి చేతికి ఎది తాళ్ళు కట్టొచ్చు ఒకటి ఎగ్జామ్ కి ఒకటి ఉద్యోగానికి ఒకటి అక్క పెళ్లికి ఏరా ఫ్యూచర్ గురించి భయపడుతూ ఉంటే ఈ నిమిషం ప్రశాంతంగా ఎలా ఉండగలవు అసలు ఫోకస్డ్గా ఎలా బాలే ఫ్రెండ్స్ దొరికారు మీరు ఒకడు భయంతో చస్తున్నాడు ఇంకోడు చస్తూ బతుకుతున్నాడు నువ్వు భయపడి చావట్లేదా నువ్వు రియాని లవ్ చేస్తున్నావు కదా అది తనతో చెప్పడానికి భయపడుతున్నా లేదా ఈజీ ఆచరించడం చాలా కష్టం ధైర్యం ఉంటే రియాతో ఆ మాట చెప్పరా చూద్దాం నువ్వు ఆ మాట చెప్పావంటే నేను మా నాన్న దగ్గర ధైర్యంగా వెళ్ళి నేను ఇంజనీరింగ్ చేయను నేను ఫోటోగ్రాఫర్ అవతాని అని చెప్పారు బాబు నేను కూడా నా తాళ్ళన్ని తీసేసి ధైర్యంగా ఇంటర్వ్యూకి వెళ్తాను ప్రామిస్ రా ప్రామిస్ రా వెళ్ళి చెప్పు ఏంట్రా పాని ఎఫ్ఎం ఆఫ్ అయిపోయింది పెరిగిపోరా పెరిగి పందా రైట్ అందుర్ ఒరే ప్రిన్సిపల్ నువ్వు వైరస్ అయితేనే యాంటీ వైరస్ అన్నరా కుక్కుస్తుందో చూడరా ఏ పక్కా వస్తుందా ఒక్కొక్క పంటిని పీకేస్తానరా Virus kirmi. Oh, <laughs> <laughs> చేపట్ల చేయకు నేను పంచపట్ల చెప్పేది విను ఆ తర్వాత వెళ్ళిపోతా మాట వియా ఆ రోజు మన స్కూటర్లో వెళ్ళిన ఆ ఇరవై నిమిషాలు నా జీవితంలోనే మోస్ట్ బ్యూటిఫుల్ మూమెంట్స్ నా జీవితం మొత్తం అదే టైప్ లో నీతో స్కూటర్లో వెళ్తూనే ఉండాలండి నాకు నువ్వు నీకు నేను